కూటమి హయాంలో శంకుస్థాపనలు మాత్రమే జరుగుతున్నాయి, కానీ అభివృద్ధి మాత్రం శూన్యమని జడ్పీ చైర్మన్ వైసీపీ జిల్లా అధ్యక్షుడు మాజీ శ్రీనివాసరావు విమర్శించారు. విజయనగరంలో ఆయన మాట్లాడుతూ కేవలం ప్రచారాలు, ఆర్భాటాలు తప్ప చేసిందేం లేదని విమర్శించారు.
ఒక వ్యక్తుల చేతిలోకి వెళ్తే ఖచ్చితంగా ఆ వ్యవస్థ వారి ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇవాళ విద్య వైద్యం కానీ వైద్యం అనేది వైద్యం అనేది ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజల సమస్య. ఇది ఏ ఒక్కరిదో కాదు. ఇది ఎంత డబ్బున్నవాడైనా ఎంత ధనవంతుడైనా ఏదైనా ఇమ్మీడియట్ గా తక్షణమే చేస్తే ఆ డ్రైవర్కి తలదనేది అమ్మ హాస్పిటల్కి వెళ్ళాలి పదండి, గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ ఉంది బాబు అని అడుగుతాడు. ఎందుకంటే బాబు ఎక్కడెక్కడ పిహెచ్సి ఉందని అడుగుతాడు, లేకపోతే ఇక్కడ జిల్లా హాస్పిటల్ ఎక్కడ ఉందని అడుగుతాడు, లేదా కేజీ. ఎందుకంటే అదే అది ప్రతి మనిషికి బుర్రలో నానుడు. ఎందుకంటే అక్కడ వైద్యానికి మనకి ఇమ్మీడియట్ గా తక్షణం చేస్తారని. దీన్ని ఇవాళ ఒక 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 వైద్య కళాశాల వస్తుందంటే ఐదు వందల పడకల ఆసుపత్రి. నిన్న విజయనగరం మెడికల్ హాస్పిటల్ గురించి చర్చ వచ్చింది. డిఆర్సీ సమస్యలు అడిగాను, ఎందుకు హాస్పిటల్ షిఫ్ట్ చేయరంటే మేము నిర్ణయం తీసుకున్నాం సార్, ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు వచ్చాయి, మేము షిఫ్ట్ చేస్తున్నామని చెప్పారు. చేయండి షిఫ్ట్, ఇప్పటికే మీరు చాలా లేట్ అయ్యారు, ఇప్పటికే అక్కడ అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి, మీరు కొన్ని పనులు మీరు చేయలేరు. ప్రభుత్వం తాలూకు అలసత్వం వల్ల ఈ పాటిగా సంవత్సరాల కాలంలో అది పూర్తయి హండ్రెడ్ పర్సెంట్ ఇవాళ ఆపరేషన్లోకి వెళ్ళవలసిన హాస్పిటల్, ఐదు వందల పడకల హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్. ఈ రాష్ట్రంలో సూపర్ స్పెషాలిటీ వైద్యులు ఎవరైతే స్పెషలైజేషన్ చేశారో వాళ్ళందరూ డాక్టర్స్ ఇవాళ ఇవాళ మెడికల్ మెడికల్ కాలేజీలో, విజయనగరం మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అలాంటి హాస్పిటల్ ఎక్కడెక్కడి నుంచి వచ్చారో వాళ్ళందరూ పోస్టింగ్ చేసిన ప్రభుత్వం. ఎందుకు చెప్తున్నామంటే ఇవాళ వైద్యం అనేది లేదా వైద్య విద్య అనేది ఇవాళ సామాన్యుడికి, ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన తర్వాత ఇవాళ సామాన్య కుటుంబంలో పేదవాడి కుటుంబంలో ఒక డాక్టర్లు అయ్యారు. ఇది అవునా కాదా మీ అందరికీ తెలుసు, సమాజానికి తెలుసు. ఇవాళ డాక్టర్లు కాదు సూపర్ స్పెషాలిటీలు అయ్యారు, పెద్ద పెద్ద వైద్యులు అయ్యారు. ఇవాళ ఇవాళ మేము ఎక్కడికైనా వెళ్ళి మాకు తెలిస్తే మేము రాజశేఖర్ గారి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా మేము చదువుకున్నామండి, మేము డాక్టర్లు అయ్యామని చెప్తారు గ్రామాలకు వెళ్తే. ఇవాళ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ పెద్ద ఎత్తున చేశాం, సుమారు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం, ఎక్కడ ఆంక్షలు పెట్టకుండా. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా విద్య కానీ వైద్యం కానీ, ముఖ్యంగా వైద్య విద్య కానీ ఎప్పుడు కూడా ప్రభుత్వ ఆధీనంలో నడవాలా, ప్రభుత్వం ద్వారా నడవాలా. ప్రభుత్వంలో పెద్ద వ్యవస్థ ఉంది. ఇవాళ అక్కడ చదువుకున్న వాళ్ళే ఇవాళ ఐఏఎస్లు లేకపోతే ఐపీఎస్లు లేకపోతే పెద్ద పెద్ద గెస్ట్ ఆఫీసులు ఉద్యోగస్తులు అవుతారు. ఎందుకు వారిని కించపరుస్తారు? వారి ఆధీనంలో జరగవు. సరే, జరగకుండానే ఇంత వ్యవస్థ నడిచిందా? స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇంత వ్యవస్థ నడుచుకున్నాం నడుపుకున్నాం.
ఇవాళ ప్రైవేట్ రంగాన్ని ఏదైతే మీరు చేస్తున్నారో దాన్ని పూర్తిగా ఇవాళ ఇవాళ వైద్యం చూడండి, ఇవాళ జిల్లాలో చూడండి అనేక సందర్భాల్లో ఇవాళ ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్స్లోకి ఇవాళ చూస్తూ ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బాధేస్తుంది. ఇవాళ మెడిసిన్స్ ఉండవు, డాక్టర్స్ టైంలీ రారు. ఇవాళ జిల్లా హాస్పిటల్ గురించి అయితే నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, మీడియాలోనే అనేక కథనాలు. రోజు సుమారు వెయ్యి మంది ఓపీ ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో ఇవాళ జీజీహెచ్ హాస్పిటల్లో వైద్యం సరిగా అందలేని పరిస్థితి లేదు. అక్కడ ఏమైనా పరికరాలు కావాలన్నా ఏమైనా ఇబ్బంది వస్తే తక్షణమే నిర్ణయం తీసుకొని చేయలేని పరిస్థితి. మేము గతంలో అది కాదు, గతంలో ఎవ్రీ మంత్ రివ్యూ చేసేవాళ్ళమి, every month hospital H operate review చేసేవాళ్ళమి, ఏమైనా వాళ్ళు కావాలంటే సిఎస్ఆర్ ప్రోగ్రాంలో చేసేవాళ్ళమి, ఇమ్మీడియట్గా తక్షణమే ఏర్పాటు చేసే అంత కోవిడ్ లాంటి మహమ్మారిని ఎదుర్కొన్నాం. ఇలాంటి ప్రాంతాల్లో ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టుకున్నాం. ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా వైద్యం కానీ వైద్య విద్య కానీ ప్రైవేటీకరణ జరగకూడదు. ప్రైవేటీకరణ వ్యతిరేకంగానే ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ మారుమూల ప్రాంతాల్లో మీరు చూస్తుంటారు, ఒక వ్యాధి వచ్చింది, ఆ వ్యాధి పట్ల ఇప్పుడే భయభ్రాంతులు పడుతున్నారు. నేను ఒకటే కోరుతా ఉన్నాను, జిల్లా కలెక్టర్ గారిని అధికారులు కానీ మీరు పత్రికా సంస్థ పెట్టి చెప్పండి, ప్రజలు ఆందోళన పడొద్దని చెప్పండి. ఆ వ్యాధికి తక్షణమే మేము అధికారులుగా మేము అందరం కూడా అప్రమత్తంగా ఉన్నామని చెప్పండి. ఎవరు ఆ వ్యాధి లక్షణాలు వస్తే ఆ స్కైప్ సబ్స్క్రైబ్స్ వైద్య వ్యాధి అని ఏదైతే మీరు చెప్తున్నారో అది వస్తే ఆ వ్యాధి లక్షణాలు కానీ ఇగో ఈ లక్షణాలు ఉంటాయి, ఈ లక్షణాలు వచ్చిన వాళ్ళు తక్షణమే మీరు మాకు తెలియజేయండి, లేదా పక్షంలో ఉన్న మీ ఏఎన్ఎం చెప్పండి, లేదా ఆశా వర్కర్ చెప్పండి. వాళ్ళ ఆ రోజు మీకు తెలుసు, గ్రామీణంలో ప్రతి ప్రతి సచివాలయ పదే వెల్నెస్ సెంటర్లు పెట్టాం. వెల్నెస్ సెంటర్ పెట్టి వెల్నెస్ సెంటర్తో పాటు వాళ్ళకి వచ్చి అకామిడేషన్ ఇచ్చాం, ఆ ఎమ్ఎల్హెచ్పి కానీ ఏఎన్ఎం కానీ ఉండడానికి. అదే దీంట్లో ఎందుకు కారణం ఏంటి, గ్రామ స్థాయిలో కూడా ఇరవై నాలుగు గంటలు ఏ కుక్కాటు కానీ పాము కాటు కానీ లేదా ఏదైనా ప్రమాదకరమైన వస్తే ప్రాథమిక చికిత్స అందించడానికి ఇవాళ అవన్నీ నిర్వీర్యం చేస్తారే. ఇవాళ మీ నోట్లో ఎక్కడ వెల్నెస్ సెంటర్ వినపడదే. ఇవాళ గ్రామాల్లో సచివాలయ వెల్నెస్ సెంటర్లు పెట్టి, అంటే ఆ రోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో ఆ రోజు వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చామని చెప్పి, వ్యక్తి ఆరోగ్యానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చింది. ఎందుకంటే మనిషి బాగుంటే చదువు ఆరోగ్యం ఈ రెండు ఉంటే ఆ కుటుంబం చల్లగా ఉంటుంది నాకు ఆలోచనతోనే ఆనాడు ప్రాథమికంగా ప్రభుత్వాలు ప్రాధాన్యత తెలియజేసాయి. ఇవాళ ఏం జరుగుతుందో మేము అందరం చూస్తా ఉన్నాం. కేవలం మీడియాలోనే, ఇవాళ టీవీల్లోనే, పేపర్లోనే కనపడుతుంది మీ తాలూకా అభివృద్ధి. ఏమంటే మీ అభివృద్ధి చేస్తున్నా అభివృద్ధి చేస్తున్నా అభివృద్ధి చేస్తున్నాం అంటారు. మీ అభివృద్ధి చూస్తే క్షేత్రస్థాయిలో అక్కడ కనపడలే. ఇప్పుడు ఇటుకలు బడ్డీలు శంకుస్థాపనలు చేసే కార్యక్రమం మీరు ఎప్పటిలాగా మీకున్న అలవాటుగానే చేస్తున్నారు. మీరు శంకుస్థాపనలు చేస్తారు, అభివృద్ధి వచ్చి మేము చేస్తాం. చూసాక విమానాశ్రయం ఏం జరిగిందో మీ కళ్ళతో మేము చూసాం. మీరు ఎన్ని చెప్పినా కాబట్టి వైద్య ఏదైతే ఇవాళ ప్రైవేటీకరణ ఉందో ఆ ప్రైవేటీకరణని మరి తక్షణమే దాన్ని వెనక్కి తీసుకోవాలని, లేదు పెద్ద ఎత్తున ఈ ఉద్యమం ఎక్కడ తాగదు, దీన్ని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసేంత వరకు అనేక రూపాల్లో ఈ ఉద్యమాన్ని ఎప్పుడూ చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా మరి మా నాయకుడు ఇప్పటికే చెప్పున్నారు, వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, తక్షణమే ఖచ్చితంగా ఆనాడు ప్రభుత్వ పరంగానే ఇవన్నీ నడుపుతాం, ఖచ్చితంగా ప్రభుత్వం ఆధీనంలోనే ఉంటాయని చెప్పి వారు ఇప్పటికే చెప్పడం జరిగింది. మరి తక్షణమే మీ ద్వారా రేపు పదిహేనవ తారీఖున ఉదయం పది గంటలకి సిఎంఆర్ జంక్షన్ వద్ద జరిగే వైఎస్ఆర్సీపీ పార్టీ జిల్లా